ఇప్పుడైన తర్వాత రాష్ట్రమంతా కూడా షాక్. ఏపీలో మళ్లీ దూసుకుపోతున్న అదే పార్టీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఏ ఏ పార్టీ ఎన్ని ఓట్లతో ఉంది, అలాగే ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అయితే దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. కాగా ఆంధ్రులతో పాటు యావత్ భారతదేశం ఆంధ్ర 2024 ఎన్నికల ఫలితాల్లో గెలిచేదెవరు, ఓటమితో ఇంటిబాట పట్టేదెవరని ఆసక్తికరంగా చూస్తున్నారు. ఫలితాలకు ముందు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుపు తమదేనని ధీమా కూడా వ్యక్తం చేశారు. అయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్లలోనూ అలాగే ప్రస్తుతం కొనసాగుతున్న ఓట్ల లెక్కింపులోనూ వైసీపీ వెనకబడి ఉంది. దాదాపు అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా వైసీపీ అభ్యర్థులపై ప్రత్యర్థులే ఆధిక్యంతో కొనసాగుతున్నారు. పోస్టల్ బ్యాలెట్ల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే సమయానికి టీడీపీ కంచుకోట కుప్పంలో చంద్రబాబు 1549 ఓట్ల ఆధిక్యంతో ఉన్నారు. అలాగే టీడీపీకి పద్మవ్యూహం లాంటి మంగళగిరిలో ఆ పద్మవ్యూహాన్ని ఛేదిస్తూ నారా లోకేష్ లీడింగ్లో కొనసాగుతున్నారు. అలాగే పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి వంగా గీతపై 1000 ఓట్ల మెజారిటీతో ముందంజలో కొనసాగుతున్నారు. అది ఇంకా కొంచెం పెరగనట్టు అయితే చెప్తూ ఉన్నారు, పెరిగినట్టు. అయితే పిఠాపురంలో చాలా వరకు చల్లని ఓట్లు అయితే రావడం జరిగింది. అలాగే పాణ్యంలో టీడీపీ అభ్యర్థి గౌరు చరిత ఆధిక్యంలో ఉన్నారు. మొత్తం 175 నియోజకవర్గాల్లో కొనసాగుతున్న కౌంటింగ్ విషయానికి వస్తే ప్రస్తుతం వైసీపీ 15, టీడీపీ 56. ఇప్పుడైతే లేటెస్ట్ ఎంత ఉందో ఒకసారి చూద్దాము. ఒక విధంగా చూస్తే అధికార పార్టీకి అధికారం చేజారనుందా లేక మిగిలిన రౌండ్లలో ముందు వరుసలో నిలవనుందా అనే విషయం తెలియాలంటే కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు చూడాలి. ప్రస్తుతం ఏ ఏ పార్టీ ఎంతలో లీడ్లో ఉందో ఒకసారి చూద్దాము. ఇదైతే కనుక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. వైసీపీ టోటల్గా 20 స్థానాల్లో లీడ్లో అయితే ఉంది. ఇప్పటికే టీడీపీ 127 స్థానాల్లో లీడ్లోకి అయితే వచ్చేసింది. ఇందులో కూడా టీడీపీ కూటమి సంబంధించి కూటమిలో మళ్ళీ ఏ ఏ పార్టీలకు సంబంధించి ఎన్ని స్థానాలు ఉన్నాయని చూసుకున్నట్లయితే టీడీపీ కూటమి విడిగా తీసినట్లయితే టీడీపీకి 106 సీట్ల స్థానంలో లీడ్లో ఉంది. బీజేపీ పార్టీకి వచ్చి 5 స్థానాలు లీడ్లో ఉంది. అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్కి సంబంధించి 16 స్థానాల్లో ప్రస్తుతానికైతే లీడ్లో ఉన్నారు. ఓవరాల్గా చూస్తే మూడు కలిసి కూటమికి 127 సీట్లలో లీడ్లో ఉన్నారు. వైసీపీ ప్రస్తుతానికి 20 సీట్లు లీడ్లో అయితే ఉంది. 20 సీట్లు 20 స్థానాల్లో అయితే కనుక ఇంకా ప్రస్తుతానికి ఏది కూడా విన్ అయితే అవ్వలేదు. ఎందుకంటే ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ లెక్కింపు అయితే జరుగుతోంది. అవి కూడా మిగిలిన రౌండ్లు కంప్లీట్ అవ్వాలి. తర్వాత ఈవీఎంలు కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి పూర్తి స్థాయిలో నివేదిక అయితే రావడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి.